జయ నాగేశ్వర రెడ్డి గారు, ఎమ్మిగనూరు ఎమ్మెల్యే గారు.
ధన్యవాదాలు అధ్యక్ష. 2024-25 బడ్జెట్ మీద మాట్లాడే అవకాశం కల్పించినందుకు మరొక్కసారి మీకు ధన్యవాదాలు తెలియజేస్తూ, రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి నేతృత్వంలో ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారు ప్రవేశపెట్టిన బడ్జెట్ ఇది రాష్ట్ర బడ్జెట్ అంకెలు మాత్రమే కాదు అధ్యక్ష, కూటమి ప్రభుత్వం ఏర్పడటానికి దాదాపుగా అన్ని వర్గాలు, అదేవిధంగా తిరుగులేని మెజారిటీతో మన ప్రభుత్వ ఏర్పాటుకు తోడ్పడినటువంటి నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క నేతృత్వం, అదేవిధంగా కూటమి నాయకుల యొక్క కలయిక, ఒక యువకుడు యువగళం పేరు మీద గత ప్రభుత్వంలో అనేక విధ్వంసకర చర్యలన్నింటిని కూడా నిలదీస్తూ నారా లోకేష్ బాబు గారు పాదయాత్ర, వీటన్నిటి సమూహమే ఈరోజు మనం ఈ సభలో కూర్చొని ఈ బడ్జెట్ ప్రవేశపెట్టడానికి, అదే రకంగా ఈ బడ్జెట్ని మీద చర్చించే అవకాశం కల్పించడానికి దోహదపడింది అధ్యక్ష. అధ్యక్ష, ముఖ్యంగా మీరు చూస్తే సహచర మిత్రులు కూన రవికుమార్ గారు మాట్లాడిన అంశాలను నేను దానిలో పోకుండా, ముఖ్యంగా ఇక్కడికి వచ్చినప్పుడు ఒక దురదృష్టకరమైన అంశం ఏమంటే, రాష్ట్ర బడ్జెట్ ఏర్పాటు దాని మీద చర్చ అన్నప్పుడు ఎక్కడైనా కానీ శుభప్రదంగా మనం ఏ బడ్జెట్ కేటాయింపులు ఏ రంగానికి ఎంత చేస్తున్నామనే విషయాల మీద చర్చ ఉంటుంది. కానీ ఈ సభలో గత ప్రభుత్వ వైఫల్యాలను ముఖ్యంగా చెప్పుకుంటూ ఆర్థిక గందరగోళాలు ఏ రకంగా ఏర్పరిచారు, ఆ ఆర్థిక గందరగోళాల్లో ఎలా రకంగా ఇష్టం వచ్చినట్టు వ్యవస్థను నాశనం చేశారనే విషయాలని ముఖ్యమంత్రి వర్యులు ఈరోజు 7 వైట్ పేపర్స్ రిలీజ్ చేస్తూ రాష్ట్ర ప్రజలకు చెప్పడం జరిగింది. మరి ఈరోజు ఏదైతే కాగ్ చెప్పినటువంటి ఈ యొక్క వ్యాఖ్యానాలు ఉన్నాయో, దేశంలోనే ఆర్థిక రంగంలో అత్యంత క్లిష్టమైన పరిస్థితుల్లో ఉన్నటువంటి గందరగోళ పరిస్థితుల్లో ఉన్న రాష్ట్రం మన రాష్ట్రం అని చెప్పడం సిగ్గుచేటు అధ్యక్ష. మరి అదే అధ్యక్ష, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు శాఖల వారీగా కేటాయింపులు చూస్తే మీరు అత్యంత ముఖ్యమైనటువంటి, ఎందుకంటే నేను రాయలసీమ ప్రాంతం, కర్నూలు పశ్చిమ ప్రాంతం, ఎమ్మిగనూరు నియోజకవర్గం నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్న శాసనసభ్యులు అధ్యక్ష. అధ్యక్ష, జలవనరుల శాఖ గురించి మాట్లాడినప్పుడు ప్రతి నీటి బొట్టుకు ఇబ్బంది పడేటువంటి ప్రాంతం నుంచి వచ్చిన వ్యక్తిగా, శాసనసభ్యుడిగా ఈ యొక్క జలవనరుల శాఖకి ఈరోజు కేటాయింపుల మీద చూస్తే దాదాపు 16,705 కోట్ల అధ్యక్ష. చాలా సంతోషం అనిపిస్తుంది అధ్యక్ష. ఎందుకంటే ముఖ్యమంత్రి వర్యులు గతంలో మీరు చూసినప్పుడు 2014-19 సమయంలో నదుల అనుసంధానం మీద మాట్లాడి గోదావరి కృష్ణ అనుసంధానంతో ఆ నీళ్లను పట్టిసీమ ద్వారా ఈరోజు రాయలసీమకు నీళ్ళు ఇచ్చినటువంటి ఘనత ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి దక్కింది అధ్యక్ష. మరి అధ్యక్ష, ఈరోజు నదుల అనుసంధానం అన్నప్పుడు పెద్దలు మీ అందరికీ తెలుసు, గోదావరి జనానికి కారకుడు గౌతమ మహాముని అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఒక అపర గౌతముడు లాగా నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమకు నీళ్ళిస్తే ఆ రోజు ఇక్కడ ఉన్నటువంటి ప్రతిపక్ష పార్టీ ఏదైతే ఉందో వైసీపీ నాయకులు ముఖ్యమంత్రిగా పైపులతోటి రాయలసీమకు నీళ్లు ఇస్తారని హేళన చేసిన రోజులు అధ్యక్ష. ఈరోజు వారు మాత్రం ఎవరు కనిపించడం లేదు అధ్యక్ష. ఎందుకంటే మా ప్రాంతానికి ఈరోజు నీళ్లు వస్తున్నాయంటే అది ఆ రోజు దార్శనికతతో ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు నదుల అనుసంధానం చేసి హంద్రీ ద్వారా మా కర్నూలు పశ్చిమ ప్రాంతానికి ఇచ్చినటువంటి నీళ్లు అధ్యక్ష. అధ్యక్ష, ఈరోజు ఇక్కడికి వచ్చినప్పుడు ఈ కేటాయింపుల విషయంలో రివర్స్ టెండరింగ్ పేరు మీద జలవనరుల శాఖను మొత్తం కుళ్ళబొడిచి మా ప్రాంతానికి ఆ రోజు ముఖ్యమంత్రి గారు అత్యంత కష్టకాలంలో పోలవరానికి కూడా నిధులు లేక పోలవరానికి జీవనాడైనటువంటి ఆ ప్రాజెక్టుని సర్వనాశనం చేస్తుంటే రాష్ట్రంలో ఆ ప్రాంతానికి మాకు ఆర్డీఎస్ రైట్ కెనాల్ కానీ, అదే రకంగా ఇతరత్ర గుండ్రేవులు కావచ్చు, అదే రకంగా మా ప్రాంతంలో ఉన్నటువంటి వేదావతి కావచ్చు, ఎల్ఎల్సి నీళ్లకు మా ప్రాంత రైతులకు రాయలసీమకు నీళ్లు ఇచ్చి ఆ రోజు కేటాయింపులు చేసి టెండర్లు కూడా పిలిచినటువంటి ఆ యొక్క ప్రాజెక్టులని కక్ష కట్టి ఎక్కడ చంద్రబాబు నాయుడు గారికి పేరు వస్తుందో అని చెప్పి ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి ప్రాజెక్టులన్నీ రివర్స్ టెండర్ మీద నాశనం చేసిన పరిస్థితులు అధ్యక్ష. మరి ఈరోజు ప్రత్యేకంగా ఈ యొక్క బడ్జెట్ ద్వారా ఏదైతే 16,705 కోట్లు నిన్న కూడా ముఖ్యమంత్రి వర్యులు మాట్లాడుతూ మీ ప్రాంతానికి రాష్ట్రంలో ఎక్కడ నుంచి ఎక్కడికి అనుసంధానం చేసి నదులని నీళ్లని తీసుకుపోయే విధానంలో చాలా ఆలోచనతో ముందుకు పోతున్నాం, ప్రతి ఒక్క ఎకరా కూడా రైతుకు నీళ్లు ఇస్తామని చెబుతూ ఈరోజు ఒక భరోసా కల్పించేటువంటి పరిస్థితుల్లో చెబుతూ కర్నూలుకు మాత్రం ఎక్కడి నుంచి తేవాలని చెప్పి వారు ఆలోచన చేస్తున్నారు అధ్యక్ష.
రెడీ అయిపోతారు, భోజనాలు రెడీగా ఉన్నాయి.
దీనికి సంబంధించి ఒక అపర గౌతముడు లాగా ఆ రోజు ఎలాగైతే మీరు ఆలోచించారో నదుల అనుసంధానం ద్వారా ఆ రోజు మా ప్రాంతాన్ని నీళ్లు తెచ్చారో ఈ రోజు మళ్ళీ 16,705 కోట్ల రూపాయల కేటాయింపులో ఖచ్చితంగా రాయలసీమకు రాష్ట్రానికి జలవనరుల శాఖకు మళ్ళీ పూర్వవైభవం తెచ్చేలాగా ఉందని చెప్పి తెలియజేస్తున్నా అధ్యక్ష. మరి హోంశాఖ అధ్యక్ష, ఇక్కడ చూసినప్పుడు మీరు గత ప్రభుత్వంలో మీరు చూస్తే పోలీసు శాఖ వారిని ఏ రకంగా వాడుకున్నారని రాష్ట్ర ప్రజలకి ఈ సభ ద్వారా చెప్పాలి అధ్యక్ష. రెండు విషయాలు, కనీసం బాడీ ఓన్డ్ కెమెరాస్ ఉంటే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు బాడీ ఓన్డ్ కెమెరాస్ పెట్టి ఒక పారదర్శకతగా పోలీస్ శాఖ వారు వారు చేసేటువంటి డ్యూటీ ఏదైతే నిర్వహణ ఉందో దాంట్లో పారదర్శకంగా ఉండాలని చెప్పి చేసిన కార్యక్రమాల్లో వాటన్నిటిని తొలగించి కేవలం వాళ్ళ సొంత పనులకు తప్పుడు పనులకు వాడుకుంటూ ఇష్టం వచ్చినట్టు రాజ్యమైనటువంటి పరిస్థితి అధ్యక్ష. అధ్యక్ష, కేటాయింపుల విషయం వచ్చినప్పుడు మీరు చూస్తే 8,495 కోట్ల రూపాయలు కేటాయించడం, అదే రకంగా శ్రీకాకుళం, చిత్తూరు, ప్రకాశం, రాజమహేంద్రవరంలో ప్రత్యేక పోలీస్ బెటాలియన్ ఏర్పాటు చేసేందుకు కూడా ప్రణాళిక రూపొందించడం కూడా చాలా హర్షణీయం అధ్యక్ష. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఇంకొక విషయానికి అత్యంత కీలకమైన రంగం అధ్యక్ష, వ్యవసాయ రంగం అధ్యక్ష. ఇప్పుడే మా మిత్రులు మాట్లాడుతూ చాలా విశదీకరించి దాని మీద మాట్లాడడం జరిగింది. ఇక్కడికి వచ్చినప్పుడు వ్యవసాయ రంగంలో మీరు చూస్తే 43,000 కోట్లు, దాదాపుగా 402.33 కోట్లు అధ్యక్ష.
ఇంత పెద్ద కేటాయింపులు అధ్యక్ష, అత్యంత కీలకమైన రంగం వ్యవసాయ రంగం అధ్యక్ష. ఇక్కడికి వచ్చినప్పుడు వ్యవసాయం గురించి రైతు భరోసా కేంద్రాల పేరు మీద ఎక్కడ కూడా భరోసా ఇవ్వకుండా రైతుల్ని జగన్మోహన్ రెడ్డి అనే వ్యక్తి సర్వనాశనం చేస్తే ఈ రంగాన్ని కేవలం గంజాయి సాగుకు మాత్రం ఊతమిస్తూ రాష్ట్రం మొత్తం గంజాయి వనాల్ని పెంపొందించినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ఈ పరిస్థితిలో ఇక్కడికి వచ్చినప్పుడు మీరు చూసినప్పుడు ఏదైతే అనుబంధ రంగాలు, ముఖ్యంగా ఇక్కడ ఉన్నటువంటి పశుసంవర్ధక శాఖకు ఈరోజు 10,095.71 కోట్లు, సహకార శాఖకు 308 కోట్లు, అదే రకంగా 26 జిల్లాల్లో గోశాలలకు 13 కోట్లు, ఆక్వా ఉత్పత్తి వ్యయాన్ని తగ్గించడానికి 1 పైసా యూనిట్ చొప్పున విద్యుత్ సరఫరా, వ్యవసాయం అనుబంధ పనులకు ఉపాధి హామీ కింద 5,150 కోట్లు, కౌలు రైతులకు పంట రుణాలు 1,400 కోట్ల అధ్యక్ష. ఈరోజు వలసల గురించి మాట్లాడితే అధ్యక్ష, మా ప్రాంతం ఏదైతే కర్నూలు ఉందో ఈ రోజుకు కూడా ఇటు మంత్రాలయం కానీ, మా ఎమ్మిగనూరు కానీ, పత్తికొండ కానీ, ఇటుపక్క ఉన్నటువంటి ఆదోని కానీ, ఈ ప్రాంతాల నుంచి ఆలూరు నుంచి కానీ వలసలు పోయే పరిస్థితి అధ్యక్ష. ఉపాధి హామీ పథకం ఏదైతే ఉందో గతంలో నిర్వీర్యం చేసి ఇష్టం వచ్చినట్టు అవినీతి చేసి దండుకున్న పరిస్థితి అధ్యక్ష. ఈరోజు మళ్ళీ ఈ కేటాయింపులో ప్రత్యేకంగా ఈ కేటాయింపులు ఇచ్చి అక్కడ వలసలు తగ్గించే విధంగా ముందుకు పోవడానికి ఈరోజు హర్షిస్తున్నాం అధ్యక్ష. అదే రకంగా ఇక్కడికి వచ్చినప్పుడు అత్యంత ముఖ్యమైన రంగం అధ్యక్ష, ఇక్కడ చూస్తే మీరు ఏదైతే ఉందో మనకు స్కిల్ సెన్సెస్ అధ్యక్ష. ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం అత్యంత ప్రతిష్టాత్మకంగా చేపట్టినటువంటి స్కిల్ సెన్సెస్ అధ్యక్ష. ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ప్రతి ఒక్క నైపుణ్య గణాన్ని, ప్రతి ఒక్కరిని గణాన్ని ఉన్నటువంటి అన్నిటిని కూడా ఈరోజు ముందుకు తీసుకుపోతూ ఏదైతే కుటుంబాల్లో ప్రతి ఒక్కరిని ఏ రకంగా వారికి సామర్థ్యం ఉంది ఆ గణాన్ని చేయడం అనేది I think నాకు తెలిసినంతవరకు అధ్యక్ష ప్రపంచంలోనే ఇది మొట్టమొదటి కార్యక్రమం అధ్యక్ష. ఇటువంటి వినూత్నమైనటువంటి కార్యక్రమం ఎవరు చేపట్టలేదు అధ్యక్ష. ఈరోజు మున్సిపల్ శాఖ అధ్యక్ష, ఇక్కడ చూస్తే చెత్తకు పన్ను మీద మాట్లాడినప్పుడు రాష్ట్రంలో గుర్తుకొచ్చేది తమరే అధ్యక్ష. ఆ ప్రభుత్వం చెత్తకు పన్ను వేసినప్పుడు ఈరోజు చెత్తని సంపదగా సృష్టించి ఈ ప్రభుత్వం ముందుకు పోతుంది అధ్యక్ష. ఈరోజు ఎంత గొప్ప విషయం అంటే ఈరోజు ఇక్కడ చూస్తే మీరు దాదాపుగా ఇక్కడ కేటాయింపులో 11,490 కోట్ల రూపాయల కేటాయింపు చేసి అమరావతి కలల రాజధాని అయినటువంటి ఇటుపక్క మన సదుపాయాలు కావచ్చు, పెట్టుబడులు కావచ్చు, ఉద్యోగ కల్పనలు కావచ్చు, ఒక గ్రీన్ సిటీగా, ఒక హరిత నగరంగా ముందుకు తీసుకుపోవాల్సినటువంటి యొక్క అమరావతిని సర్వనాశనం చేసి శ్మశానం అని చెప్పి అభివర్ణించి ఈ రోజు మాత్రం మూడు రాజధానుల పేరు మీద మూడు ముక్కలు ఆట ఆడినటువంటి పరిస్థితి అధ్యక్ష. ఈరోజు ప్రత్యేకంగా 11,490 కోట్లు కేంద్ర సహకారంతో 15,000 కోట్లతో ఆ యొక్క పునాదుల్ని మళ్ళీ నిర్మాణం చేసే విధంగా ముందుకు పోవడం చాలా హర్షణీయం అధ్యక్ష. అదే రకంగా ఇక్కడ చూస్తే అధ్యక్ష, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు ఆటల అధ్యక్ష, స్పోర్ట్స్ అధ్యక్ష, ఆడుదాం ఆంధ్ర అని రాష్ట్ర ప్రజలతో ఆడుకున్నారు అధ్యక్ష. ఇష్టం వచ్చినట్టు క్రీడల పేరు మీద ఆఖరికి వాళ్ళ ప్రజాప్రతినిధులు ప్రారంభించడానికి పోయినప్పుడు ఆ క్రీడల్లో కూడా కనీసం వాళ్ళు ఆడటానికి కూడా చేతకాక కింద పడి బొర్ల బొక్క పడినటువంటి పరిస్థితులు మనందరం చూసాం అధ్యక్ష.
అన్నీ అవ్వాలి, అన్నీ అవ్వాలి కదా.
ఈరోజు ప్రత్యేకంగా దానికి కూడా కేటాయింపులు చేసి దీన్ని ఈరోజు ముందుకు తీసుకుపోయినందుకు హర్షణీయం అధ్యక్ష. ఇక్కడ ఉన్నటువంటి ఏదైతే మన శాఖ మాత్యులు పయ్యావుల కేసు ఆర్థిక శాఖ మాత్యులకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. చివరిగా అధ్యక్ష, రెండే విషయాలు అధ్యక్ష ముఖ్యమైనవి. ఈరోజు భారతదేశ ఆత్మ గ్రామాలలో ఉంటుందని చెప్పి వారు చెప్పిన ప్రసంగంలో చెప్పడంతో గ్రామాల పట్ల ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారికి, ఈ ప్రభుత్వానికి ఎంత నిబద్ధత ఉందో గ్రామాల పట్ల అర్థమైంది అధ్యక్ష. ఈరోజు కేంద్రం కానీ రాష్ట్ర నిధులు కానీ ఏ రకంగా కూడా ఈరోజు ఇవ్వకుండా అన్ని గత ప్రభుత్వంలో సున్నాలు కేటాయింపులు చేయించి ఎక్కడ కూడా ఒక్క స్కీమును ముందుకు తీసుకునే దాఖలాలు లేవు. ఇటు తాగునీరులో కానీ జలజీవన్ మిషన్ కావచ్చు, అదే రకంగా రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని గ్రామాలలో కూడా ఈరోజు రోడ్లు కావచ్చు, ఈ కార్యక్రమాన్ని చేయడం జరుగుతుంది అధ్యక్ష. చివరిగా అధ్యక్ష, ఒక్క నిమిషం అధ్యక్ష, ఇక్కడికి వచ్చినప్పుడు మీరు అత్యంత ముఖ్యమైన అధ్యక్ష ఇంధన రంగం అధ్యక్ష. ఇక్కడ ఒక మాట చెప్పాలి అధ్యక్ష, ఈ బడ్జెట్లో గతంలో 2014-19 ఉన్నప్పుడు మీరు చూస్తే ముఖ్యమంత్రిగా చంద్రబాబు నాయుడు గారు ఈ యొక్క ఇంధన రంగాన్ని గాడిలో పెట్టి కొన్ని వేల మిలియన్ యూనిట్లు లోటున్నటువంటి ఆ యొక్క రంగాన్ని ఆఖరికి ఛార్జీలు తగ్గిస్తామని చెప్పేటువంటి పరిస్థితులు ఉన్నటువంటి రోజున ఆ రోజు నుంచి ఇంధన రంగాన్ని సర్వనాశనం చేసి కుల్లబొడిచి ఈరోజు మన ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా ట్రూ అప్ ఛార్జీలతో ముందుకు పోయే విధంగా పెంచే విధంగా దానికి కారకులు ఎవరంటే గత ప్రభుత్వం, ఆ రకంగా జగన్మోహన్ రెడ్డి చేసిన విధ్వంసం అధ్యక్ష. దీంట్లో ఈరోజు ప్రత్యేకంగా 8,207 కోట్లు, అదే రకంగా ఏదైతే ఇక్కడ ఉన్నటువంటి గ్రీన్ ఎనర్జీ, అదే రకంగా క్లీన్ ఎనర్జీ, ఈ రకంగా పంప్డ్ ఎనర్జీ, ప్రత్యేకంగా విండ్ పవర్ కానీ సోలార్ కానీ ఇవన్నీ కూడా ముందుకు తీసుకొస్తూ మాయా ప్రాంతాల్లో కూడా ఈ యొక్క ఇంధన దానికి కేటాయింపులు చేయడం చాలా సంతోషం అధ్యక్ష. ఇక్కడ ఉన్నటువంటి బడ్జెట్ ఎస్టిమేట్స్ అధ్యక్ష మీరు చూస్తే for the financial year of 24 and 25 దాదాపుగా 2,94,427.25 crores అధ్యక్ష. రెవెన్యూ ఎక్స్పెండిచర్ ఎస్టిమేటెడ్ ఇక్కడ 2,35,916.99 crore అధ్యక్ష. Estimated revenue deficit is around 34,743.38 crore and fiscal deficit is estimated at around 68,742.65 crores అధ్యక్ష. 4.19% of GSDP. అదే రకంగా రెవెన్యూ డెఫిసిట్ ఇక్కడ చూస్తే మీకు అంచనాలకు 2.12% ఆఫ్ GSDP అధ్యక్ష. చివరిగా ఏదైతే ఈ యొక్క బడ్జెట్ ఉందో ప్రజల మనోభావాలకు, రాష్ట్ర ప్రజలు విశ్వసించి ఈ కూటమి ప్రభుత్వం మీద పెట్టుకున్నటువంటి ఆశయాలకు, వారి ఆలోచన కలలకు ఖచ్చితంగా ముందుకు తీసుకుపోయి వారి యొక్క కార్యాచరణలో కానీ వారి జీవితాల్లో సంతోషాలు నింపే బడ్జెట్గా ఉంటుందని తెలియజేస్తూ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారికి, అదే రకంగా ఆర్థిక శాఖ మాత్యులు పయ్యావుల కేశవ్ గారికి, మన ప్రభుత్వానికి ధన్యవాదాలు తెలియజేస్తూ ఇది గొప్ప బడ్జెట్, ఈ బడ్జెట్ ప్రతి ఒక్కరి కలలని ఆశయాలని ముందుకు తీసుకుపోయే బడ్జెట్గా ఉంటుందని తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను అధ్యక్ష. ధన్యవాదాలు అధ్యక్ష.